హాయ్ అండి, welcome back to our channel Bhavanikrishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే మా గార్డెన్లో పెరిగిన పాలకూరనైతే ఈరోజు హార్వెస్ట్ చేసామండి. చాలా బాగా వచ్చాయి. పాలకు పెంచడం చాలా ఈజీ అండి, అంత కష్టమేమి కాదు, ఇంట్లోనే సులువుగా పెంచుకోవచ్చు. ఫస్ట్ నుంచి మేమేం చేసామన్నది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో వాడుకునేకే కదా అని చెప్పేసి మేము ఏ మందులు వేయలేదండి, కానీ చాలా బాగా అయితే పాలకూర వచ్చింది. పాలకూరతో పాటు మేము ధనియాలు, గోంగూర విత్తనాలు కూడా వేసామండి. అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం వేసినా కూడా చాలా బాగా అయితే వచ్చాయండి. మీరు కన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కన్నా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మేము ప్రెజెంట్ ఉన్న ఇంటి వెనక చాలా ప్లేస్ ఉందండి, అక్కడ వేసాము. అయితే పాలకూర విత్తనాల కోసం మేము ఇలా పాదులైతే తవ్వుకున్నామండి. ఈ విధంగా అయితే విత్తనాలు వేసుకున్నాము. వేసిన తర్వాత మొత్తం కవర్ చేసేసి వాటర్ చల్లామండి. విత్తనాలు వేసిన తర్వాత 1 వీక్కి మొలకలు వచ్చాయి. తర్వాత గ్రో అవ్వడం స్టార్ట్ అయింది. మేము 2 డేస్ వన్స్ ఇలా పైప్ వేసి పడతామండి. వాటరు మొత్తం నేల తడిచేలాగా పడతాము. డిసెంబర్ 30th వేసామండి విత్తనాలు. ఫిబ్రవరిలో హార్వెస్ట్ చేస్తున్నాము. వేసిన దగ్గర నుంచి 40th day తర్వాత నుంచి ఎప్పుడైనా మనము పాలకూర హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అప్పటికే చాలా బాగా వచ్చేసింటాయి. నేల మీద వేసాం కదా, గడ్డి ఎక్కువగా వస్తూ ఉండిందండి. ఇలా అయితే వీక్లీ వన్స్ మేమైతే క్లీన్ చేసుకుంటా ఉండిన్నాము. కట్టలు కట్టడానికైతే మేము రబ్బర్ బ్యాండ్స్ తెచ్చుకున్నామండి. మా వారు ఇంకా పాలకూర కొయ్యాలని చెప్పేసి మార్నింగ్తోనే లేచారు. కొత్తిమీర అయితే కోతి మొత్తం తినేసిందండి. పాలకూర గోంగూర కూడా తినేస్తుందేమోనని చెప్పి చాలా భయపడ్డాము. అలా ఏం జరగలేదు. కోతి కొత్తిమీర తిన్న వీడియో కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. మాకు మొత్తం 12 కట్టలు వచ్చాయండి. చిన్న చిన్నవిగా కాకోకుండా పెద్ద పెద్దగానే కట్టలు కట్టాము. ఇంకా తెలిసిన వాళ్ళందరికీ అయితే ఇచ్చేసామండి. ఇంట్లోకి నేనైతే కొంచెం పెట్టుకొని మిగతా అందరికీ అయితే పంచేసాము. ఇంతేనండి, చాలా ఈజీ పాలాకు పెంచడము. అంత కష్టపడిన అవసరం లేదండి, చాలా బాగా గ్రో అవుతాయి. మా వారికి కొంచెం సపోర్ట్గా ఉందామని ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.